ఒక చెట్టు మీద రెండు రామచిలుకలు చక్కగా గూడు కట్టుకుని తమ పిల్లలతో సంతోషంగా కాలం గడుపుతున్నాయి. ఒకరోజు పొద్దున్నే అమ్మ చిలుక, నాన్న చిలుక ఆహారం కోసం బయటకు వెళ్లాయి. ఇంతలో ఒక వేటగాడు పిల్ల చిలుకలను దొంగిలించాడు. అందులో ఒక రామచిలుక వాడినుంచి ఎలాగో తప్పించుకుని ఒక ఆశ్రమంలో చెట్టుపై చేరింది. అక్కడ ఋషులు బోధిస్తున్న మంచి మాటలు వింటూ వారు పెట్టే ఫలాలు తింటూ పెరిగింది. ఇంకొక రామచిలుకను వేటగాడు ఒక పంజరంలో బంధించాడు. అది వాడి ఇంటి లోగిలిలో పెరిగింది. అది ఎంతసేపు తిట్లు, చెడ్డ మాటలు వింటూ అవే నేర్చుకుంది. ఒకరోజు ఒక బాటసారి నీటికోసం వేటగాడి ఇంటికి వెళ్ళాడు. అది చూసి రామచిలుక, ఓ
రేయ్ మూర్ఖుడా, ఇక్కడికెందుకు వచ్చావురా? నీ నాలుక కోసేస్తా, వెళ్ళిపోరా
అంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడింది. బాటసారి అక్కడి నుండి వెళ్లిపోయాడు. తర్వాత కొంత దూరంలో ఉన్న ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడున్న రామచిలుక,
బాటసారి, స్వాగతం. చాలా దూరం నుంచి వస్తున్నట్టు ఉన్నారు. మీ అలుపు తీరే వరకు ఇక్కడే ఉండవచ్చు. మా గురువుగారు చాలా మంచివారు
అంటూ తీయగా పలికింది. బాటసారి ఆశ్చర్యపోతూ,
నీలాంటి చిలుకనే ఇక్కడికి కొంత దూరంలో కలిశాను. అది చాలా కటువుగా మాట్లాడుతోంది
అన్నాడు.
ఓహో, బహుశా వాడు మా తమ్ముడు. నేను సాధువులతో సాంగత్యం చేశాను కనుక నా భాష ఇలా ఉంది. అదే నా తమ్ముడు వేటగాడి కఠినమైన భాష నేర్చుకుని అలా మాట్లాడుతున్నాడు. క్షమించమని వాడి తరపున నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను
అని చిలుక వేడుకుంది. మనం పెరిగే వాతావరణమే మన వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తుంది అని బాటసారి అనుకున్నాడు.